శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. AstroCulture అందరికీ కూడా శుభాహ్వానము, అందరికీ కూడా నమస్కారం అండి. మనకి కొంతమంది తెలిసిన వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు, స్వామి మనకి ఈ సంవత్సరం మార్చి 25వ తేదీన చంద్రగ్రహణము ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్నది స్వామి, మనకి ఉన్నదా లేదా అనేటువంటి ప్రశ్న అడుగుతూ ఉన్నారు. మార్చి నెల అనే శోభకృతనామ సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున మనకి హోళీ పండుగ కూడా ఉన్నది. అదే రోజున మరి చంద్రగ్రహణం ఉంది కదా, మనం హోలీ జరుపుకోవాలా లేదా అనేటువంటి విషయాన్ని కూడా అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. మనకి ఈ యొక్క భారతదేశంలో ఎక్కడా కూడా ఈ యొక్క పాక్షికమైనటువంటి చంద్రగ్రహణం కానీ, సంపూర్ణ చంద్రగ్రహణం కానీ, ఇలా కంటకహార చంద్రగ్రహణం కానీ, ఇలా అనేక రకాలైనటువంటి గ్రహణాలు ఉంటాయి. కాబట్టి మనకి ఈ యొక్క 25వ తేదీన మార్చి నెల 2024 రోజున ఎటువంటి గ్రహణాలు మనకి లేవు అని మాత్రమే చెప్పాలి. ఖగోళ శాస్త్ర ప్రకారంగా, జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఈ భారతదేశంలో ఎక్కడా కూడా ఈ చంద్రగ్రహణము కనపడదు. కాబట్టి భారతీయులు ఎవరూ కూడా ఈ యొక్క నియమాలని పాటించాల్సిన అవసరము కూడా లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నులై ఉండవచ్చును. అదేవిధంగా హోలీ పండుగ సందర్భంగా మరి మేమందరం కూడా కలిసి ఆనందంగా జరుపుకునేటువంటి ఈ యొక్క హోలీ జరుపుకోవాలా వద్దా అనేటువంటి సంశయంతో అందరూ కూడా ఉన్నారు. కాబట్టి దీనికి కూడా మన యొక్క శాస్త్ర ప్రకారంగా మనకి గ్రహణము లేదు కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క హోలీ కార్యక్రమాన్ని చక్కగా ఆనందంగా జరుపుకోవచ్చును. కాబట్టి ఈ యొక్క హోలీ పండుగ సందర్భంగా కూడా అందరూ ఆనందాన్ని పొందవచ్చును, ఎటువంటి సంశయం లేదు. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క గ్రహణ సందర్భంగా మనకి అంటే హైందవ సంస్కృతి, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా జ్యోతిష శాస్త్రాన్ని ఎక్కువగా అనుసరిస్తూ ఉంటారు. కాబట్టి మరి ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల మనకేమైనా, అలాగే అనేక నక్షత్రాల వాళ్ళకి, అనేక రాశుల 12 రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే గనక ఈ యొక్క చంద్రగ్రహణం ద్వారా అలాగే కొన్ని గ్రహ సంచారం వల్ల కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని, కొన్ని రాశుల వాళ్ళకి దుష్ట ప్రభావాన్ని కలిగించేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే ఈ చంద్రగ్రహణమే కాకుండా గ్రహచారం గోచార రీత్యా కూడా కొన్ని ప్రభావాలని కొన్ని రాశుల వాళ్ళు అనుభవించాలి. అంటే కనుక కర్కాటక వృశ్చిక రాశుల వాళ్ళకి, అలాగే మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి కొంత శని ప్రభావం వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉన్నది అని మన పెద్దలందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఎందుకు ఇలా చెప్తున్నారు అయ్యా అంటే, మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని పనులు ఆటంకాలు కలగటము, భూ వివాదాలు కలగటము, అలాగే వృత్తి వ్యాపార రీత్యా జరిగేటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగేటువంటి అవకాశము, అలాగే నమ్మిన వాళ్ళ ద్వారా మోసపోయేటువంటి అవకాశము మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి కలుగుతుంది అని మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని, అష్టమ శని కాబట్టి వీళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశము, అలాగే భూ వివాదాలు కలిగేటువంటి అవకాశము, అలాగే న్యాయపరమైనటువంటి కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో కూడా కొంత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉన్నది అని మనకి జ్యోతిష శాస్త్రం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా మేష, వృషభ, మిథున రాశుల వారందరికీ కూడా శుభ ఫలితాలు పొందుతారు. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్గా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో కూడా శుభకార్యాలని జరిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్లో అనేక రకాలైనటువంటి బంధుమిత్రుల కలయిక వల్ల ఆనందాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.